ఎందరి దేవతలతో విశ్వం అనేది నడపబడుతూ ఉన్నది. ఇది దేవతా విజ్ఞానం పురాణముల యందు చెప్పబడుతున్నది. ఇదంతా విశ్వములో ఉన్న ఈశ్వర శక్తులు అంతే. ఉపాస్య దేవతలు వేరు. ఉపాస్య దేవతలు అన్నప్పుడు ఇందాక చెప్పిన విష్ణు, రామ, కృష్ణ, లలిత ఇవన్నీ ఉపాస్య దేవతలు. ఉపాస్య దేవతలు మంత్రం ద్వారా ఆవిర్భవిస్తారు. ఇది తెలుసుకోవాలి. ఒక గణపతి ఉన్నాడు. గణపతి ఉపాసనా శాస్త్రంలో పదహారు గణపతులు చెప్తారు. మరికొందరు ముప్పై రెండు గణపతులు చెప్పారు. ఒక గణపతి ఉన్నట్టు ఒక గణపతి ఉన్నాడు. ఒక ఆయనకు ఒక ముఖం, ఇంకో ఐదు ముఖాలు, ఇంకో ఆయనకు పది చేతులు. ఏమిటండి అంటే ఉపాసనలో మంత్రదేవత అంటారు వీటిని. అందులో మంత్రభేదం బట్టి దేవతా రూపంలో మార్పు వస్తుంది. మంత్రంలో ఆ బీజాక్షరాల మార్పును బట్టి దేవతామూర్తుల్లో మార్పు వస్తుంది. ఇవేవి తెలుసుకోకుండా అరకొర జ్ఞానంతో వీడిని తీసిపారేయడం తప్ప కదా. పో నాస్తికుడు తీసిపారేయంటే వాడి పని అది. కానీ ఇందులో ఉంటూ కొంత ఒప్పుకొని కొంత ఒప్పుకోకపోవడం ఏంటండి? సనాతన ధర్మం చెప్పే ప్రతిదీ మనం అంగీకరించవలసినదే. ఇవాళ సమాధానం చెప్పలేకపోయినా ఆలోచిస్తే మరొక శాస్త్రవేత్త దేవాలా ఎప్పటికైనా సమాధానం చెప్పగలం. ఇది తెలుసుకోవాలి. కానీ ఎన్ని మంత్రాలు ఉంటాయో అంతమంది దేవతలు ఉంటారు. అయితే ఈ ఉపాస్య దేవతలు ఎవరికి సత్యము? ఉపాసించిన వారికి సత్యము అంతే. ఉపాసించిన వారికి దేవతా సత్యం. నూతులో నీళ్ళు ఎవరికి దొరుకును? తోడుకున్న వారికి దొరుకును అంతే. ఇక్కడ నువ్వు తోడకుండా అక్కడ నీరుంది కానీ రాదండి అన్నట్టు వాడు వాదిస్తున్నాడు. సభ కూడా పెట్టాడు, ఆ నీరు రాదు చూడండి, కావాలి నేను చెయ్యి చాచాను రాదన్నాడు. నువ్వు చెయ్యి చేస్తే రాదు కానీ నేను చేద వేస్తూ వస్తుంది అన్నాడు ఒకడు. అలాగే మేము ఉపాసిస్తే తెలుసుకోగలం. గంగలో మునిగిన వాడికి తడి తెలుస్తుంది, ఉపాసించిన వాడికి దేవత తెలుస్తుంది. కానీ ఏ ఉపాస్య దేవత ఆ ఉపాసకుడికి సత్యం అంతే. ఇక్కడ వాడాలో ఉపాసన చేసి ఉపాసనా బలంతో ఒక యంత్రాన్ని, మంత్రాన్ని, విగ్రహాన్ని ప్రతిష్ఠ చేస్తే అక్కడ శక్తి కేంద్రీకృతమై నమస్కరించిన వారిని అనుగ్రహిస్తుంది. ఇది మొత్తం పురాణముల్లో చెప్పబడ్డ దేవతా విజ్ఞానాన్ని అంతటిని మనం క్లుప్తంగా కొంతమేరకు చెప్పుకోవడం జరిగింది. ఇంకా ప్రధానంగా ఉపాస్యమూర్తుల్లో మూడు రకాల భేదాలు ఉంటాయి. ఉపాస్యమూర్తుల్లో కూడా మూడు భేదములు ఉంటాయి. మూడు భేదములు ఉగ్ర, భోగ, యోగ అనబడి మూడు భేదములతో ఉపాసన చేస్తాం. ఈ మూడు మూర్తులు ఉపాసనలో ఉంటాయి. మీరు ఏ విష్ణు సంప్రదాయం, శక్తి సంప్రదాయం ఎవరైనా మూడే ఉంటాయండి. ఇక్కడ విష్ణు సంప్రదాయంలో ఒక్కసారి చూస్తే భోగమూర్తి అంటే శేషపర్యంకంపై ఉంటూ దేవతలచే సేవించబడుతూ ఉన్నవాడు, అదే సింహాసనం మీద సీతమ్మతో ఉంటూ కొలువు తీరిన పట్టాభిరామమూర్తి, ఇలాంటివన్నీ కూడా భోగమూర్తులు. ఒక యోగమూర్తులు అంటే ఒక దత్తాత్రేయ స్వామి వారు, హయగ్రీవ స్వామి వారు, వీళ్ళు యోగమూర్తులు. ఉగ్రమూర్తులు అంటే నరసింహుడు. ఒక్క నరసింహోపాసన ఎంతమంది నరసింహులు ఉన్నారో తెలుసా? ఇది తెలియాలంటే మీరు నృసింహ ఉపాసన మార్గం చూస్తే ఒక అహోబలంలోనే నవనారసింహులు కనబడతారు. నృసింహ ఉపాసకుడిని అడగండి ఎన్ని నరసింహులు ఉన్నారో వాడు చెప్పగలరు. ఉగ్ర నరసింహుడు, జ్వాలా నరసింహుడు, యోగ నరసింహుడు, ప్రహ్లాద నరసింహుడు, లక్ష్మీ నృసింహుడు, మంత్రభేదాలతో ఇవన్నీ వస్తూ ఉంటాయి. ఇన్ని నృసింహమూర్తులు ఉన్నారు. వీళ్ళందరూ ఉగ్రమూర్తులు.
ఇక శైవ సంప్రదాయంలో దక్షిణామూర్తి, తపోమూర్తి ఇవి యోగమూర్తులు. ఉగ్రమూర్తులు శరభేశ్వరుడు, వీరభద్రుడు, భైరవుడు వీళ్ళు ఉగ్రమూర్తులు. భోగమూర్తులు అంటే అర్ధనారీశ్వరుడు, పరివారమూర్తి ఇవి భోగమూర్తులు. ఈ అమ్మవారిలో కూడా ఇలాంటివి ఎన్నో మీరు చూడవచ్చు. ఒక సరస్వతీదేవి, శ్యామలాదేవి ఇవన్నీ యోగమూర్తులు. ఒక కాళీదేవి, భద్రకాళీదేవి, ప్రత్యంగిర ఇవన్నీ ఉగ్రమూర్తులు. ఇక మహాలక్ష్మి, భవాని వీళ్ళందరూ కూడా మనకి భోగమూర్తులుగా కనబడతారు. ఇందులో ఏ మూర్తులు గొప్పవారు అని ప్రశ్న వేస్తే ఏదైనా ఏ రూపం ధరించినా భగవంతుడు గొప్పవాడని తెలుసుకుంటే చాలు. ఎందుకు ఇన్ని మూర్తులు అంటే మన అవసరం కోసం అన్ని మూర్తులయ్యే. అది ఎలా గ్రహించాలంటే యోగమూర్తులను ఆరాధన చేస్తే జ్ఞానం, శాంతి లభిస్తుందండి. ఉగ్రమూర్తులను ఆరాధన చేస్తే మనకి రక్షణ లభిస్తుంది, భయాలు తొలగిపోతాయి. భోగమూర్తులను ఆరాధిస్తే దుఃఖాలు తొలగి సుఖభోగాలు లభిస్తాయి. ఇప్పుడు ఇందులో ఏమి కావాలి మనకి? ఎప్పుడు ఏది అవసరమైతే అది కావాలి. అందుకు మనకు అన్ని అవసరాలు వస్తాయని గుర్తుపెట్టుకుని భగవంతుడు ఇన్ని మూర్తులుగా ఉన్నాడు కనుకనే అన్ని మూర్తులకి మనం నమస్కారం చేసుకోవాల్సిందే. కనుక ఇప్పుడు దేవతా మూర్తుల భేదాలు ఏంటో తెలిసాయి కదా. ఇప్పుడు స్పష్టంగా కొంతమేరకు భగవంతుడు ఒక్కడే అయినా ఎన్ని రూపాలతో ఉన్నాడో తెలుసుకుని హిందువులకి ఎక్కువ మంది దేవుళ్ళు లేరు, ఉన్నది ఒక్కడే, ఈ దేవుళ్ళందరూ ఆయన శక్తి విశేషాలే అని గ్రహించి ఈ దేవతా విజ్ఞానానికి నమస్కారం చేసుకుని మరో కథలోకి ప్రవేశిస్తున్న సమయాన్ని సద్వినియోగం చేసుకోవడానికి. ఈ కథా విశేషం ఏంటంటే, ఒకప్పుడు నారదుల వారు వెళుతూ అర్జునుడితో మాట్లాడారట. అర్జునుడితో మాట్లాడుతూ దానములు, విశేషాలు, శక్తులు ఇవన్నీ బోధిస్తున్నాడు ఆయన. అర్జునుడు వింటూ ఉన్నాడు. వింటున్నప్పుడు తను చెప్తున్న మాట ఏమిటంటే, దానములు ఎన్ని రకాలుగా ఉంటాయి, దానముల పద్ధతులు ఏమిటో కొన్ని అధ్యాయాలు ఉన్నాయండి. ప్రతి పురాణంలో దానం గురించి ఒకటి ఉంటుంది, కొన్ని అధ్యాయాలు ఉంటుంది. శ్రాద్ధం గురించి కొన్ని అధ్యాయాలు ఉంటాయి. భారతంలో భీష్ముడు చెప్పాడు శ్రాద్ధకల్పం గురించి బోల్డెన్ అధ్యాయాలు. చదివితే బోల్డంత జ్ఞానం వస్తుంది, అదే భయం మనకి. సరే, ఇక్కడ దానముల గురించి చెప్తూ దానము, దయ ఈ రెండు తెలుసుకోవాలి. ఇక్కడ ఎవడైనా పేదవాడు, దరిద్రుడు ఉన్నప్పుడు వాడికి మనం ఏదైనా ఇస్తాం కదా, ఇచ్చుడు దానము గనక దానం అని పేరు పెట్టినా దాని దానం అనే కంటే దయ అనాలి అన్నారు ఇక్కడ. అది చాలా విశేషమే. ఎందుకంటే లేనివాడికి ఇవ్వడం, అసహాయుడికి ఆదుకోవడం చాలా విశేషం. అక్కడ అర్హత, వాడు అసహాయతే అర్హత. ఆకలి వేసినక్కడ అన్నం పెట్టారు, ఆకలి అక్కడ అర్హత. అందుకని వాడు యోగ్యుడా అయోగ్యుడా చూడడం కాదు, ఆకలి తీర్చడం వరకే. అందుకే అలాంటివి దయ అనిపించుకుంటే అది చాలా అవసరం, అది ఉత్తమ స్థితినిస్తుంది. దానం అన్నప్పుడు సంకల్పపూర్వకంగా చెప్పి నేను తరించడం కోసమని, లేదా నా పూర్వీకులు తరించడం కోసమని, నేను గ్రహదోషాలు పోవడం కోసమని చేసే దానం మాత్రం ఎవడు అనుష్ఠానపరుడో, ఎవడు శాస్త్రవేత్తో, ఎవడు అధ్యయనశీలో వాడికి చేసినదే దానం అనిపించుకుంటుంది. అక్కడ దానం అనే మాట వస్తుంది. కనుక మన పరిహారాల కోసే దానములన్నీ ఈ ప్రక్రియలో చేయాలి. ఇక్కడ ఇది విష్ణు స్వరూపాయ. అది ఎటువంటి వాడికి చేయాలి అంటే జన్మ మాత్రం చేత బ్రాహ్మణత్వం సరిపోదయ్యా అని చెప్పాడు ఇక్కడ ప్రతి పురాణంలో.
అయితే వాడికి ఆకలి ఉంటే ఆకలి తీర్చు, దరిద్రం ఉంటే దరిద్రం తీర్చు, కానీ దానం అనడానికి సరిపోదు. దానం అనడానికి మాత్రము వాడికి కొన్ని పాత్రతలు ఉంటాయి. ఆ పాత్రతలో ఎన్ని కొన్ని విషయాలు చెప్పారు, అన్నీ కాకపోయినప్పటికీ కూడా గమనిద్దాం వాటిని. అవేం చెప్పాడంటే వాడు శాస్త్రాధ్యయనశీలై అనుష్ఠానపరుడై పవిత్రుడై ఉండాలి. అటువంటి వాడికి చేసినది దానం. అనగా దానం పొందడం అనే ప్రొఫెషన్ పెట్టుకున్న వాళ్ళు కొందరు ఉంటారు. మనం చూస్తే పోల్చి వచ్చు, శనిదానాలు పట్టిన వాడు మొహం అంటాం మనకి. అంటే మనం దానం పుచ్చుకున్నప్పుడు ఏమవుతుందంటే ఇచ్చిన వాడి పాపం వీడికి సంక్రమిస్తుంది, అంటే వీడి పుణ్యం పోయింది అని అర్థం. ఇక్కడ అది భరించగలగాలి అంటే సామాన్యమా? అది ఎవడు నిత్యానుష్ఠానపరుడో తపస్వో వాడు తనలోంచి పుణ్యాన్ని ధారపోసి అవతల వాడి పాపాన్ని తొలగిస్తాడు. పాపం పోతే వాడి దుఃఖం పోతుంది. అందుకే దానాలు చేయడం వల్ల గ్రహశాంతులు దానాలు చేస్తారు, చేస్తే బాగుపడుతున్నారు. వీటి వల్ల తర్కాలు చేయకండి, చేస్తూ బాగుపడి ఉన్న వాళ్ళు కనబడుతున్నారు కదా దానం వల్ల ఆ దోషం వీడికి వస్తుంది. ఆ దోష శాంతికి వీడు కొంత కొన్ని వేల జపం చేసుకోవాలి ఇక్కడ. అవి లేకుండా కేవలం దానం పుచ్చుకోవడమే పనిగా పెట్టుకుంటే ఆ దోషాలన్నీ మోసినవాడు అవుతాడు, కానీ మళ్ళీ వీడు దానానికి అర్హుడు కాడు. ఇవి ముందు తెలుసుకోవాల్సిన అంశం ఇక్కడ. అంటే ఏదో దానం చేసేసి మనకున్న దుఃఖాలు వదిలించుకోవాలి, పాపాలు పోగొట్టుకోవాలి అనుకుంటే సరిపోదు. యోగ్యుడు నిన్ను రకాలుగా చెప్పాడు. నిజమైన యోగ్యుడు ఎవడైనా దానం ఇస్తాడు అని భయపడతాడండి. కానీ ఇస్తాను అంటే వద్దనకుండా పుచ్చుకోవాల్సిన బాధ్యత మళ్ళీ వాడుకున్నది. అటువంటప్పుడు వాడు ఎంత తపస్వి ఆ దోషాన్ని పోగొట్టుకోవాలో. అందుకే చాలా విశేషమైన అంశం, దాని గురించి అనేక రకాలు చెప్తూ కొన్ని పద్ధతులు చెప్పారు ఇక్కడ. ఆచారం లేని విప్రుణ్ణి ఆశ్రయించినా మనం తరించలేము. అది ఎలాగూ అంటే తెడ్డు లేని నావ నెక్కినట్లే అని చెప్పాడు నారదుడు చెప్పిన మాట. నా జలోత్తరణే శక్త యద్వన్నౌ కర కర్ణవర్జిత తద్వత్ శ్రేష్టోప్యనాచారో విప్రో నోద్ధరణ క్షమ అని ఆచ బ్రాహ్మణ పుట్టుక మాత్రం చేతన గొప్పతనం పురాణాల్లో చెప్పలేదు. అతనికి ఆచారం అనేది లేకపోతే, ఆచారం అంటే శాస్త్రము చెప్పినట్టు ఆచరించుటే ఆచారం. అలాగే అధ్యయనం లేని బ్రాహ్మణుడికి దానం చేస్తే అది లాభం లేదు సుమా. అది నిప్పుని గడ్డిలో వేస్తే వెంటనే మండిపోతుంది, అలాగే అది ఇక్కడ నిలబడదు అని చెప్పాడు. అదేవిధంగా భస్మంలో హవ్యం వేయడం ఎలాంటిదో అధ్యయనం లేని విప్రుడికి దానం చేయడం అలాంటిది. అలాగే యోగ్యుడైన విప్రుని విడిచిపెట్టి అయోగ్యుడికి దానం ఇస్తే గోవును విడిచి గాడిదకి పూజ చేసినట్టు సుమా. ఇవి కూడా వివరించారు. అది మూర్ఖుడికి దానం ఇచ్చినట్లయితే చవిటి భూమిలో విత్తన విత్తనంలా, పగిలిన కుండలో పిండిన పాలులాగా, బూడిదలో పూసిన హవిస్సులాగా వ్యర్థమవుతుంది అన్న. కొన్ని దానాలు పుచ్చుకుంటే దోషం ఎక్కువ వస్తుంది. అప్పుడు ఆ దోషం పోవడానికి అనుష్ఠానం ఎక్కువ చేయాలి. దాన్ని సిద్ధపడి పుచ్చుకుంటే పర్వాలేదు. ఇక్కడ అవేమిటంటే భూమి, గోవు, భోగ వస్తువులు, స్వర్ణము, గుర్రము, వస్త్రము, నెయ్యి, నిప్పు, నువ్వులు, సంతానము అన్నారు ఇక్కడ. ఇవి దానంగా ఇస్తే పుచ్చుకోవడం చాలా కష్టం, దానికి ఎంత ఉండాలో. అందుకే సాధారణంగా ఇవి అనగానే కొంతమంది వెనక్కి జగ్గుతుంటారు. ఇన్ని చెప్పారు. విద్వాంసుడు కానివాడు వీటిని దానంగా తీసుకోవడానికి భయపడతాడు అని కూడా చెప్పారు. ఏ కొద్దిగా ఇలాంటివి తీసుకున్నా బురదలో పడ్డ ఆవులా మునిగిపోతాడు అని తెలియజేశారు. ఎవరైతే గూఢమైన తపస్సు, గూఢమైన స్వాధ్యాయం కలిగి పరదారాసక్తి లేకుండా తన పత్ని ఎందు మాత్రం ఆసక్తి కలిగి ఉంటాడో అటువంటి శాంతులకు మాత్రమే దానం ఇవ్వాలి. ఇది చెప్పారు ఇక్కడ స్పష్టంగా. తస్మా.